ఈ రోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి ఈ రోజు మా ఎంపీ అభ్యర్థిగా మా రెడ్డెప్పన్న మీ అందరికీ కూడా పరిచయేస్తుండే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు లో ఉండవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెనలు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా పరిచయస్తుడే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా మీ చల్లని ఆశిసులు దీవెనలు వెంకటే గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను కృపాలక్ష్మి జిడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సిఎం నారాయణ స్వామి అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశసులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చల్లని దీవెనలు విజయ్ పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా నగరి నుంచి రోజేమో నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనలు ఆశస్సులు నా చెల్లిపై ఉండవలసిందిగా సభినయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా కుప్ప వాడు మీ వాడు మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందిన నా తమ్ముడు గెలిపించండి ఈసారి కేబినెట్ లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కనే పెట్టుకుని మీ అందరికి మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ